రేయ్, ఎవర్రా నువ్వు? చదువుకోవాల్సిన వయసులో స్కూల్కి వెళ్ళకుండా ఇక్కడికి వచ్చి టీ ఇస్తున్నావు.
పాపం వాడు మాట్లాడాడు సార్, వినిపిస్తుంది కూడా.
నేను మాట్లాడగలను సార్. మీరు రేడియోలో మాట్లాడింది నేను విన్నాను సార్. నేను టీ ఇవ్వడానికి రాలేదు సార్, కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను.
కంప్లైంటా? ఎవరి మీద చెప్పు.
మా నాయన గురువు దగ్గర డ్రైవర్గా పనిచేసేవాడు సార్. చంపేసినారు సార్. మా నాయన సైకిల్ కొనిస్తానన్నాడని ఆయన కోసం పోయినా సార్. నా కళ్ళ ముందే గురు మనుషులు ఎవరినో దారుణంగా పొడిచి చంపేసినారు సార్.
ఎవడో చూడండి.
భయం వేస్తుంది నాయన.
పిల్లకాయలు నమ్మలేము.
మీ నాయన నిన్నే సైకిల్ సెలెక్ట్ చేసుకోమన్నాడు, పద.
నాయనా నాయనా, వాళ్ళు నేననుకుని తమ్ముడిని తీసుకుపోతున్నారు. తమ్ముడు కోసం నాయన పోయినాడు.
బాబు అయ్యా,
తమ్ముడితో పాటు మా నాయన్ని కూడా చంపేసినారు సార్. నేను చూసిన.
ఓడికి ఇంకో కొడుకున్నాడని నిన్నానే.
ఆడు మూగోడు గురు, సోవులు కూడా వినపడవా?
ఆ రోజు నుంచి తమ్ముడిలాగే నేను మూగోడ్లా బతుకుతున్నా.
ఇన్నాళ్ళు నువ్వు ఒక్కడివే మోగోడివి కదరా, ఈ ఊరంతా మోగదే. ఇప్పుడు నువ్వు మాట్లాడటం మొదలు పెట్టావు కదా, ఇక్కడ చూడు ఊరంతా మాట్లాడుతుంది. చంపిన వాడిని సరిగ్గా చూస్తే గుర్తుపట్టగలవా?
గుర్తుపడతాను సార్.
రా.
మూడే సార్.
నిన్న రేడియోలో మాట్లాడినాడు. అందరిలాగే ఈయన కూడా మాట్లాడి వెళ్ళిపోతాడు అనుకున్నా. ఈయన వేరే నిజమైన పోలీస్ ఆఫీసర్. ఏంని కన్న తల్లి యాడున్నా సల్లగుండాల.
ఇదేమైనా గొప్ప విషయమా? పోలీసులు వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేస్తున్నారు, దానికెందుకు అంత పొగుడుతున్నారు?
మీకు తెలీదమ్మా, వీళ్ళంతా కరుడు గట్టిన రౌడీలు. వాళ్ళని ఎదిరించడానికి ఒకడొచ్చినాడు. ఇప్పటి వరకు ఈ ఊరు పురిటి నొప్పులతో విలవిల్లాడింది. ఇప్పుడే ఒక మగబిడ్డ పుట్టినట్టుండాది.
రేయ్, అక్కడే ఆగు,
మా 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 సారీ మా,
బయటే ఉండు, లోపలికి రాకు.
సడన్గా ఒక ఇంపార్టెంట్ వర్క్ మా, ఓ రౌడీని అరెస్ట్ చేయాల్సి వచ్చింది, అందుకే రైల్వే స్టేషన్కి రాలేకపోయా.
ఇంట్లోకి రావద్దన్నానా? ఆగు, అక్కడే ఆగు. వెనక్కి వెళ్ళు.
ఏంటమ్మా అదంతా?
ఊరంతా నా కొడుకు గురించే మాట్లాడుకుంటున్నారు.
విన్నావా?
చూశాను, గర్వంగా ఉందిరా. ఒక్కడిని కూడా వదలొద్దు.
ఆ ఏరియాలోకి ఎవరైనా ఎంటర్ అయితే వెంటనే ఇక్కడ ఇన్ఫార్మ్ చేయండి. Okay sir. Srinivasan, మీరు తొందరగా పట్టమని చెప్పండి.
శ్రీనివాసన్ మీరే కదా?
అవును.
సార్ మీరే కదా నన్ను రమ్మంది? ఎందుకు రమ్మన్నారో ఒకసారి కనుక్కొని చెప్తే నేను వెళ్తా. I'm very busy.
Srinivasan, మీకు పని చెప్పాను, అక్కడేం discussion?
Sorry sir.
Sir sir.
చొక్కా మార్చేసినంత మాత్రాన అన్నీ మర్చిపోతారా? ఇప్పుడు ఏం చేయాలి నేను? ఏడుస్తూ కూర్చోవాలా?
ఏంటి నీలో నువ్వే కొనుక్కుంటున్నావు?
మరి ఇంకేం చేయను? నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఎవరైనా ఫోక్ సాంగ్ అడిగితే నేను సాడ్ సాంగ్ వేస్తున్నాను. ఫ్లోలో విజిల్ కూడా రావట్లేదు తెలుసా, ఉట్టి గాలే వస్తోంది. అప్పుడు నా లైఫ్లో అన్నీ ఉండేవి, వెళ్తూ వెళ్తూ అన్నీ తీసుకెళ్ళిపోయావు, నాకేమీ లేకుండా చేశావు. ఇటు చూడు, నా మొహం చూడు. స్టేషన్ దాకా వచ్చావు, మైక్ సెట్ చేసి ఇచ్చాను. ఒక్కసారి ఒక్కసారైనా తలెత్తి చూసావా నన్ను?
చూసా. Dark blue jeans, white T shirt, మీదకు డెనిమ్ షర్ట్, హెయిర్ లూజ్గా వదిలేసావు. చేతికి ఇప్పుడు ఒక హెయిర్ బ్యాండ్ పెట్టుకుంటావే క్యూట్గా, అది మాత్రం మిస్సింగ్.
ఇవన్నీ చూసావా? ఎలా?
పోలీసుడి కళ్ళు వెనకాల కూడా ఉంటాయి.
సార్.
మేడంకి ఇవ్వు.
ఇది నా కోసం తెప్పించావా? నాకు బ్లాక్ కాఫీ ఇష్టమని నీకు ఇంకా గుర్తుందా?
నీకు విషయం తెలుసా? ట్రైనింగ్లో విజిల్ సౌండ్ విన్నా, చెట్టు పైన కోయిలు కూస్తున్నా, అంతెందుకు ఇంట్లో కుక్కర్ సౌండ్ విన్నా సరే నువ్వు గుర్తొచ్చేదానివే. నిన్నెలా మర్చిపోతాను?
నిజమా? ఒట్టు.
అవును, ఆ రోజు చివరిగా కలిసినప్పుడు తర్వాత చెప్తా అన్నావు కదా, చెప్పు.
అది నీకు ఇంకా గుర్తుందా? రెండు సంవత్సరాల తర్వాత కూడా?
రెండు సంవత్సరాల మూడు నెలల ఎనిమిది రోజులు ఈ రోజుతో.
ఎలా?
అది సరే, ఇప్పుడైనా చెప్పు.
అది రేడియోలో రెండు ముక్కల్లో చెప్పాల్సినవి రెండు గంటలు మాట్లాడతాను, కానీ ఇప్పుడు ఆ రెండు ముక్కలు కూడా ఇక్కడే ఆగిపోతున్నాయి. హే, ఇప్పటి వరకు ఎవరెవరి కోసమో సాంగ్స్ వేశాను. ఇప్పుడు ఈ విజిల్ మహాలక్ష్మి కోసం ఒక సాంగ్ వేసుకోనా? ఈ డిఎస్పి కోసం ఓ D S P song.
Okay bye.
Rahim sir ఎలా ఉన్నారు? చాలా రోజులైంది. మన డీన్ రాబర్ట్ సార్ని కలవాలి.
రాబర్ట్ సారా? ఆయన యాక్సిడెంట్లో చనిపోయారు కదా.
ఏంటి సార్ మీరు అనేది?
అవును సార్, ఆయన యాక్సిడెంట్ జరిగి చనిపోయారు.
ఒక గ్లాస్ నీళ్లు తాగి నిజం మింగేయాలనుకోకండి. ఈ హాస్పిటల్ యాక్సిడెంట్ అంటే ఏంటో నాకు తెలుసు.
చెప్తున్నప్పుడే అబద్ధం తెలిసిందిగా, మరి అలాంటప్పుడు ఎందుకు అడుగుతున్నారు? మీలా డాక్టర్ కోటు విప్పేసి కాకి చొక్కా వేసుకుని వచ్చే ధైర్యం మాకు లేదు సార్. నాకు ఫ్యామిలీ ఉంది.
కిలో టమాటాలు ఇవ్వు, అరకిలో బెండకాయలు,
అన్నా గురన్నా నమస్తేనా. మీరేటన్నా ఇక్కడ?
బాగుండావా?
బాగున్నా అన్నా. అన్నా కూర్చోడన్నా.
పంచుడు పంచుడు.
కిలో ఆలుగడ్డ, అదిగో ఆ ముల్ల,
నమస్తేమా,
ఇవి కూడా వేసేదమ్మా.
అది కూడా.
నా పేరు గురు. పిల్లోడి కొంచెం బుద్ధి చెప్పి పెంచబడలే, తప్పు మీద తప్పు చేస్తా ఉన్నాడు. ఆ రోజు వాడి పానం పోవాల్సిందే, జస్ట్ మిస్. ఇంకో తూరి నా దారి గడ్డొచ్చినాడు, ఆడి తల నరికి తుంగభద్ర నదిలో ఇసిరేసి పోతా ఉంటా.
నువ్వే నా గురువు అంటే నేనే నిన్ను కలవాలనుకున్నాను. నీకు విషయం తెలుసా? వాడు డాక్టర్ చదవాలని వాళ్ళ నాన్న ఆశపడ్డారు, వాడు పోలీస్ అవ్వాలని నేను ఆశపడ్డాను. ఆ రోజు నువ్వు వాణ్ణి కొట్టినప్పుడు వాడు వేసుకున్న డ్రెస్ వేరు, చదివిన చదువు వేరు. ఇప్పుడు వాడు చదివొచ్చిన చదువు వేరు, వేసుకున్న డ్రెస్సు వేరు. తప్పెవడు చేసినా వాడి మోకాళ్ళు విరగ్గొట్టమని చెప్పాను. వాడికి సత్య అని పేరెందుకు పెట్టామో తెలుసా? వాడెప్పుడూ సత్యం వైపే నిలబడాలని. ఒకే ఒక్క కేసు ఓపెన్ చేశాడు. అంతలోనే నాతో మాట్లాడడానికి మార్కెట్ దాకా వచ్చావు. తుపాకీ నుంచి బుల్లెట్ బయటకొస్తే దాన్నెవ్వరూ ఆపలేరు. మళ్ళీ నేను నిన్ను కలుస్తానో లేదో జాగ్రత్తగా ఉండు. ఆ బ్యాగ్ ఇవ్వు. తప్పుకోవయ్యా.
ఇదంతా ఈరవనిత కేటగిరీ. సినిమాలో విజయశాంతి ఉండలా అట్టన్ టైపు. బిడ్డ సావు కల్లారా చూడాలి కదా, పాపం బతకని.